కన్న కొడుకులు పట్టించుకోవడం లేదని ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డ వృద్ధురాలికి గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి కౌన్సిలింగ్ చేసి మేమున్నామని భరోసా కల్పించారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విఠల్ నగర్కు చెందిన వృద్ధురాలు తన పిల్లలు పట్టించుకోవడం లేదని, వాళ్లకు తాను భారంగా ఉండడం ఎందుకని మనస్తాపం చెంది గోదావరి నదిలో దూకి చనిపోవాలని నిర్ణయించుకుంది. శుక్రవారం సాయంత్రం ఆటో ఎక్కి డ్రైవర్కి గోదావరి నది వద్దకు వెళ్ళాలి, నేను చనిపోతా అని తెలపగా ఆటో డ్రైవర్ పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకురాగా రిసెప్షన్ సిబ్బంది వృద్ధురాలను సీఐ ఇంద్రసేనారెడ్డికి కల్పించారు. వృద్ధురాలతో మాట్లాడిన సీఐ, నీకు మేమున్నాం, నీ పిల్లలు పట్టించుకోకపోయినా మాతో ఉంచుకుంటాం, చనిపోవడం సమస్యకు పరిష్కారం కాదని చెప్పి విఠల్ నగర్ ప్రాంతంలోని ఒక ప్రజాప్రతినిధితో మాట్లాడి వాళ్ళ ఇల్లు, కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకుని ఎస్ఐ అనూషాను బ్లూ కోట్స్ సిబ్బందిని పంపించి కుటుంబ సభ్యులను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించారు. వార్తల్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.